ఆశీర్వాదం ఎప్పుడు వస్తుంది? ఎట్లా వస్తుంది? వరకు నీ ఇంట్లో కూర్చుంటే వస్తుందా? చాలామంది పురుషులు, చాలామంది స్త్రీలు జాగ్రత్తగా వినండి. నీకు డబ్బు కావాలని ఆశ ఉంటుంది, నీ ఇంటిలో అన్నీ సమృద్ధిగా ఉండాలని ఆశ ఉంటుంది. కానీ ఏ పని చేద్దామన్నా అమ్మో నేను ఆ పని అయితే చేయలేనులే అని ఇంట్లో కూర్చున్నావు అనుకో, నీ ఇంటికి రాబడి రాదు. ఏది చేద్దామన్నా అబ్బా నా వల్ల కాదులే అని నువ్వు అన్నావు అనుకో, నీ ఇంటికి రాబడి రాదు. నువ్వు ఒక గృహిణివైతే నువ్వేం చేయగలవో అది చెయ్యి. ఒక పురుషునివైతే నువ్వేం చేయగలవో అది చెయ్యి. ఒక చదువుకున్న బిడ్డవైతే నువ్వు పెద్ద చదువు చదువుకున్నా నీకు వచ్చింది చిన్న ఉద్యోగమే అనుకో, చెయ్యి. పెద్దది వచ్చినప్పుడు మళ్ళీ అందులోకి వెళ్ళిపోవచ్చు. నా స్థాయికి తగింది కాదు అని నువ్వు వచ్చిన దాన్ని అవకాశాన్ని చేజార విడకూడదు ఎప్పుడు కూడా. గుర్తుపెట్టుకోండి, నీ స్థాయికి తగ్గింది కాదు అది, అయినా సరే అది దేవుడు నీకు చూపించాడు దాన్ని. ఎందుకనంటే అసలు ఇందులో గనక నువ్వు నమ్మకంగా చేస్తే అంతకన్నా ఘనమైంది, నిన్ను మించింది దేవుడు నీకు ఇస్తాడు. ఎప్పుడు కూడా ఒక యవన బిడ్డ, కుమారుడా జాగ్రత్తగా విను, ఒక కుమార్తె, దేవుని పిల్లలారా, జ్ఞానవంతురాలు, ఇంటిలో ఉన్న స్త్రీ, ఆమె కూడా వేకువన లేచి పనిని మొదలుపెట్టుద్దంట. పురుషుడు సోమరి వలె ఉండకూడదు, స్త్రీ బద్ధకస్తురాలుగా ఉండకూడదు. సోమరి మంచం మీదే పడుకొని అటు ఇటు తిరుగుతూ కబుర్లు చెప్తాడంట. పొద్దెక్కిపోద్ది, అందరూ పనికి వెళ్ళిపోతారు, ఈయన మాత్రం తింటాకు లెగుస్తాడు. సోమరి తిందామని గిన్నెలో చేపెడతాడు కానీ చేతికి మెతుకులు రావంట. సామెతల గ్రంథకర్త అంటాడు కదా. అంటే ఇప్పుడు ఏం చేయాలి? నీ దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాను అన్నది నీ జీవితంలో నెరవేర్చబడాలని అంటే నువ్వు ఆయన నీ కన్నుల ముందు పెట్టింది చెయ్యాలి.
ఈ సహోదరి యొక్క కుమారుడికి రోడ్డు ప్రమాదం జరిగింది. ఆ క్రమంలో ఆయన చావు బ్రతుకుల్లో ఉన్నటువంటి పరిస్థితి అన్నమాట. దేవా, నేను హనుమంతరాయ గ్రంథాలయంలో జరుగుతున్నటువంటి ఆ యొక్క పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో పాల్గొని ఈ తైలం పట్టుకుని వస్తున్నాను. ఈ తైలం నా బిడ్డకి అప్లై చేస్తాను. నా బిడ్డను నువ్వు బతికించి ఈ యొక్క మరణపాయ పరిస్థితి నుంచి తప్పిస్తే గనక నేను నా కుమారుడి విషయమై నీవు ఇచ్చిన స్వస్థతను బట్టి నేను సాక్ష్యం చెప్పుకుంటానని చెప్పేసి ప్రార్థనా తైలం తీసుకుని వెళ్ళి వాడి బ్రతికితే సాక్ష్యం చెప్పుకుంటానని చెప్పేసి జ్యోతి గారు ఆ ప్రకారంగా తన కుమారుడి విషయంలో ప్రేరాయలు వాడారు. దేవాది దేవుని దయలో ఆ కుమారుడికి ఆ మరణాపాయం దేవుడు తప్పించి ఈ రోజున క్షేమంగా ఆరోగ్యంగా ఉంచాడు. దేవునికి స్తోత్రములు చెల్లిద్దాం.
వీరు జక్కంపూడి నుంచి రావడం జరిగింది. వీళ్ళ కోడలు గారిగట 6 మాసాలుగా జ్వరం అనేది వీడకుండా బాధిస్తూ ఉంది. మందులు వాడుతున్నారు, తగ్గడం లేదు. టెస్టుల్లో ఏం సమస్య కనిపించడం లేదు. అలాంటి పరిస్థితుల్లో ఈ సహోదరి విజయవాడలో జరుగుతున్నటువంటి పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో వీరు పాల్గొని ఈ స్థలం నుంచి దైవజనులు ప్రార్థించి ఇచ్చినటువంటి అంజూర ఫలమును అలాగే తైలము తీసుకుని వెళ్ళి తన యొక్క కోడలికి వాడడం జరిగింది. దేవుని దయ వలన 6 మాసాలుగా నా కోడల్ని పట్టి పీడిస్తున్నటువంటి అనారోగ్య పరిస్థితి ఏదైతే ఉందో అంజూర ఫలాన్ని తిన్న తర్వాత తైలం తీసుకుని వెళ్ళి విశ్వాసంతో వాడుతూ ఉండగా పూర్తి స్వస్థత కలిగింది. ఇప్పుడు అందరం కూడా మేము ఆరోగ్యంగా క్షేమంగా ఉన్నామని చెప్పేసి సహోదరి సాక్ష్యం పంచుకుంటున్నారు. దేవునికి స్తోత్రములు, హల్లెలూయా.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
విజయవాడ మరియు పరిసర ప్రాంత ప్రజలకు ముఖ్య గమనిక. పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ ఫిబ్రవరి 6వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల సెంటర్, గాంధీనగర్, విజయవాడ. మార్పును గమనించగలరు.
Addada లో ఫిబ్రవరి 8వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం Siluvamission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
ఒంగోలులో ఫిబ్రవరి 9వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో ఫిబ్రవరి 10వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం GPR grand, Muthukuru gate దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.
నంద్యాలలో ఫిబ్రవరి 11వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం JK function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల.
కర్నూలులో ఫిబ్రవరి 12వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMCA ground, Raj theatre ఎదురుగా, RS road, Kurnool.
గుంటూరులో ఫిబ్రవరి 15వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Brodipet, Guntur.
తాడేపల్లిగూడెంలో ఫిబ్రవరి 16వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
అనంతపురంలో ఫిబ్రవరి 16వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatre, Anantapuram. వైజాగ్లో ఫిబ్రవరి 17వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, సుబ్బలక్ష్మి నగర్.
మాచర్లలో ఫిబ్రవరి 17వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, పల్నాడు జిల్లా మాచర్ల. కాకినాడలో ఫిబ్రవరి 18వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం universal community hall, Gandhinagar, Mohammed Ali street, Kakinada. గుంతకల్లులో ఫిబ్రవరి 18వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, SLV theatre road, Guntakal.
వినుకొండలో ఫిబ్రవరి 18వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా. పాలకొల్లులో ఫిబ్రవరి 19వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Kirana merchant association building, bus stand వెనుక రోడ్, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు. ఆదోనిలో ఫిబ్రవరి 19వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం international function hall, 2 town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.
పెద్ద డోర్నాలలో ఫిబ్రవరి 19వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల.
ఏలూరులో ఫిబ్రవరి 22వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha convention, Kandrikagudem centre, Chintalapudi road, Eluru.
రాజమండ్రిలో ఫిబ్రవరి 23వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Jampeta, church gate, Apsara theatre ఎదురుగా, రాజమండ్రి.
నూజివీడు మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ ఇప్పుడు నూజివీడులో జరగనయ్యున్నది. ఫిబ్రవరి 24వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కృష్ణా విలాస్ ఫంక్షన్ హాల్, బంగినపల్లి తోట, Krishna Vilas colony, opposite Saint Thomas high school road, Nuzvid, Eluru జిల్లా. భీమవరం మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ ఇప్పుడు భీమవరంలో జరగనయ్యున్నది. ఫిబ్రవరి 25వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lutheran high school ground, municipal office దగ్గర, భీమవరం. నరసరావుపేటలో ఫిబ్రవరి 25వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం paradise function hall, Ravipadu road, hotel 6 ఎదురుగా, నరసరావుపేట, పల్నాడు జిల్లా. బాపట్లలో ఫిబ్రవరి 26వ తేదీ గురువారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం ఎంఎస్ఆర్ కళ్యాణ మండపం, జమ్ములపాలెం రోడ్, బాపట్ల.